నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. Husnabad పట్టణంలో ప్రైవేట్ పాఠశాలల్లో పుస్తకాలు, నోట్బుక్స్, టైబుల్స్, యూనిఫామ్స్ల పేరిట విద్యార్థుల తల్లిదండ్రుల నుండి పాఠశాల యాజమాన్యం ముక్కుపిండి అధిక ధరలు వసూలు చేస్తున్నారని బీఎస్పీ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పచ్చిమట్ల రవీందర్ గౌడ్ ఆరోపించారు. ప్రాథమిక తరగతులు ఒకటవ, రెండవ తరగతుల వారికి వేలకు వేలు ఫీజులు వసూలు చేస్తున్నారని విద్యార్థుల తల్లిదండ్రులే మొరపెట్టుకుంటున్నారని తెలిపారు. కొనుగోలు చేసిన పుస్తకాలకు కావచ్చు, వివిధ మెటీరియల్స్కే కావచ్చు, బిల్లులు కూడా ఇవ్వటం లేదని ఆరోపించారు. విద్యార్థుల తల్లిదండ్రులు ఎక్కడ మేము నిజం చెబితే మా పిల్లలను ఇబ్బంది పెడతారో అని మాట్లాడడం లేని పరిస్థితే స్పష్టంగా అగుపిస్తుందని అన్నారు. కాబట్టి ఈ విషయంలో మండల విద్యాధికారికి బుక్ స్టాళ్లలో నిల్వ చేసిన వివిధ పాఠశాలల పుస్తకాలను, మెటీరియల్స్ను తనిఖీ చేయాలని బీఎస్పీ పార్టీ పక్షాన మంగళవారం రోజున ఫిర్యాదు చేయడం జరిగిందని అన్నారు. అదేవిధంగా అధిక ఫీజులతో ఇబ్బంది పడుతున్న విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు ప్రభుత్వ పాఠశాలలు చాలా మెరుగ్గా ఉన్నాయని అన్నారు. దయచేసి మీ పిల్లలను చేర్పించండి అని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ జిల్లా నాయకులు ఎలగందుల శంకర్, హుస్నాబాద్ పట్టణాధ్యక్షులు గొర్ల సాంబరాజు, మొగిలిపాక శ్రీనివాస్, రమేష్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
స్కూళ్ళు నియమించుకొని వీళ్ళ మెటీరియల్ మొత్తం అక్కడికి తరలించి అధిక ధరలకు ఇష్టారాజ్యంగా అన్ని స్కూళ్ళు అమ్ముకునే పరిస్థితి కనబడుతుంది.
ఉమ్, అన్ని స్కూళ్ళు.
ఉమ్, విద్యార్థుల పడు వాళ్ళ తల్లిదండ్రులను ముక్కు పిండి వసూలు చేస్తారు. అంత దారుణంగా ఉన్న పరిస్థితి. రెండో తరగతి పిల్లలకు ఐదు వేలు పుస్తకాలకే అయిన పరిస్థితి ఎలా కనబడుతుంది అంటే ఇక పేదోళ్ళు ఎక్కడ చదువుకోవాలి? వాళ్ళ పేదోళ్ళు ఇక ఇక్కడ మాట్లాడే పరిస్థితి లేదు. కానీ
లేదు, మీరు కూడా ప్రిఫర్ చేయండి. మన గవర్నమెంట్ స్కూళ్ళు ఇప్పుడు పర్ఫెక్ట్ ఉన్నాయి. వాళ్ళు గిన ఇంట్లోకి వచ్చి మీకు ఏదైనా తక్కువ ఉందంటే మనం ఇమ్మీడియట్గా చేద్దాం. మంచిగా నోట్ బుక్స్ కూడా ఇస్తున్నాం, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంది, టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి, యూనిఫామ్ ఉన్నది, ఫుడ్ ఉన్నది. మీరు అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మన దాంట్లో వేసి మీరు ఇట్లా అడిగినారు అనుకో, ఇంకా మేము ఇంకా పర్ఫెక్ట్గా చేస్తాం. మీరు అది కూడా ఒకసారి చెప్పండి. నేను వీళ్ళని సపోర్ట్ చేస్తున్నాను కాదు, మన స్కూల్స్ కూడా ఉన్నాయి, మీరు వాటిని కూడా వెళ్ళమని చెప్పండి. ఆ? చెప్తే మనవి కూడా అన్ని ఫెసిలిటీస్. ఇప్పుడు మీరు ఇంతమంది మంచిగా మీరు అడిగితే అక్కడ స్కూల్లో ఏది కావాలన్నా అవుతుంది. ఆ? దాదాపు మన టీచర్స్ అంతా కూడా బడిబాటలో ఇప్పుడు చాలా తిరుగుతారు, చాలా అడ్మిషన్స్ కోసం. కానీ ఎగ్గితే వీళ్ళకి ఏంటంటే ప్రైవేట్ స్కూల్ పంపేసరికి వాళ్ళకు ఒక క్రేష్ లాగా ఫీల్ అవుతుండ్రు. కానీ మీరు మన వాళ్ళకి కూడా చెప్పండి, కొంచెం మన స్కూళ్ళను కూడా బతికిండ్రి.
ఆ, చెప్తాం మేము తప్పకుండా తప్పకుండా చెప్తాం. ఆ పిలిపించుడే.
ఈ మాత్రం ఖర్చులు ఎక్కువ ఉండేవి వాళ్ళకి. ఆ?
అవును,
ఇంకా దూరంకి వెళ్ళి వచ్చేటోళ్ళకి మేము ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ కూడా ఇస్తున్నాం, అది కూడా ఇస్తున్నా.
ఓకే మేడం.
నేను వీళ్ళని కూడా పిలిపిస్తా, నేను మాట్లాడతాను. Okay, thank you.
అదేవిధంగా మేడం, అమ్మాయి Eighth class.
ఎందుకంటే
Husnabad పట్టణ కేంద్రంలో బుక్ స్టాళ్ళలో ప్రైవేట్ స్కూళ్ళకు సంబంధించి పుస్తకాలు కావచ్చు, టై బెల్టులు కావచ్చు, డ్రెస్సులు కావచ్చు, విద్యార్థుల దగ్గర అధిక ఫీజులతో అధిక ఫీజులు వసూలు చేస్తూ ముక్కు పిండి విద్యార్థుల తల్లిదండ్రుల తల్లిదండ్రులను ఇబ్బంది పెడుతున్న పరిస్థితి హుస్నాబాద్ పట్టణంలో కనబడుతుంది. రెండవ తరగతి విద్యార్థులకే ఈరోజు ఐదు వేల రూపాయలు అవుతున్నాయంటే ప్రైవేట్ స్కూళ్ళ దోపిడీ ఏ రకంగా ఉన్నదో ఇక్కడున్న మండల విద్యాధికారి గారు ఆలోచన చేయాలి. మండల విద్యాధికారి గారికి ఫిర్యాదు చేయడానికి మా బీఎస్పీ పార్టీ పక్షాన్ని ఇక్కడికి వచ్చినాం. వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళకు సంబంధించి ఇక్కడ కొన్ని బుక్ స్టాళ్ళను ఎంపిక చేసుకుని అక్కడ కే అవే స్కూళ్ళు కేంద్రాలుగా అక్కడ వాళ్ళ పుస్తకాల మెటీరియల్ పెట్టి ఎంఆర్పి రూ ఎంఆర్పికి కాకుండా ఇష్టరాజ్యంగా అధిక ధరలతో అమ్ము అమ్ముతున్న పరిస్థితి కనబడుతుంది. పేదవాళ్లకు ఇక్కడ విద్య అందలేని పరిస్థితి కనబడుతుంది. ఇటు విషయంలో ఇంత దోపిడీ జరుగుతున్నా కూడా ఇక్కడ ఉన్న జిల్లా అధికారులు కావచ్చు, లేక ఇక్కడున్న కలెక్టర్, జిల్లా కలెక్టర్ కావచ్చు, ఎవరు కానీ ఈ జిల్లా వ్యాప్తంగా కానీ ఇక్కడ మండల వ్యాప్తంగా కానీ ప్రముఖ స్కూళ్ళకు సంబంధించి ఎటువంటి ఇక్కడ ఎంక్వైరీ చేసిన పరిస్థితి కనబడతలేదు. అదేవిధంగా అన్ని ప్రైవేట్ స్కూళ్ళ తంతుకు ఇట్లే ఉన్నది. విద్యార్థుల తల్లిదండ్రులతోని ఆట ఆడుతున్న ఈ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలకు మేము బీఎస్పీ పార్టీ పక్షాన్ని హెచ్చరిస్తున్నాం. మీరు ఎంఆర్పి రేట్లకు అమ్మకపోతే నియమ నిబంధనలకు వ్యతిరేకంగా మీరు ఏ ఏ రకంగానైనా ఏమైనా తప్పుడు దారిలో మీరు విద్యార్థులకు మెటీరియల్ అంటగడితే మాత్రం మీ ఎట్టి పరిస్థితుల్లో ఊరుకుండం. ఖచ్చితంగా మేము ఇటు విషయంలో జిల్లా కలెక్టర్ గారికి అన్ని స్కూళ్ళ మీద మేము ఫిర్యాదు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది.